ఓం శాంతి. ఈరోజటి మురళి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి. సాగరుడు, శాంతి సాగరుడు, పతిత పావనుడు, సర్వులకు తండ్రి, పరమపిత శివ పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ విధంగా తెలియజేశారు. ఇప్పుడు ఈ ప్రపంచం వినాశనం కానున్నది. మహాభారత యుద్ధం తర్వాత కొత్త ప్రపంచం వస్తుంది అని. కావున పరమాత్మను స్మృతి చేసి ఆత్మను పావనంగా మరియు సతో ప్రధానంగా తయారు చేసుకొని రాబోయే స్వర్ణిమ ప్రపంచానికి అర్హులుగా తయారు కావాలి అని.
కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా? నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో. రేపటి నీ జన్మకై రూపమునే మార్చుకో. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము, ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము. తక్షణమే సాగించుము శివనామ స్మరణము, తక్షణమే సాగించుము శివనామ స్మరణము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, కానున్నది ఈ యుగము పరిసమాప్తము.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, శివబాబా మిమ్మల్ని పూజారుల నుండి పూజ్యులుగా తయారు చేసేందుకు వచ్చారు. పూజ్యుల నుండి పూజారులుగా మరియు పూజారుల నుండి పూజ్యులుగా అయ్యేటువంటి పూర్తి కథ పిల్లలైన మీకు తెలుసు.
మధురమైన పిల్లలు, పరమాత్మ మిమ్మల్ని పూజారుల నుండి పూజ్యులుగా తయారు చేసేందుకు వచ్చారు. పూజ్యుల నుండి పూజారులుగా మరియు పూజారుల నుండి పూజ్యులుగా అయ్యేటువంటి పూర్తి కథ పిల్లలైన మీకు తెలుసు. ప్రశ్న: ఏ విషయము ప్రపంచంలోని వారికి అసంభవం అనిపిస్తుంది, కానీ మీరు సహజంగా మీ జీవితంలో ధారణ చేస్తారు? ఏ విషయము ప్రపంచంలోని వారికి అసంభవం అనిపిస్తుంది, కానీ మీరు సహజంగా మీ జీవితంలో ధారణ చేస్తారు? జవాబు: గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండడము పూర్తిగా అసంభవము అని ప్రపంచంలోని వారు భావిస్తారు. కానీ మీరు దానిని సహజంగా ధారణ చేస్తారు. ఎందుకంటే దీని ద్వారా స్వర్గ రాజ్యాధికారం లభిస్తుంది అని మీకు తెలుసు. కనుక ఇది చాలా చౌక బేరము కదా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండడము పూర్తిగా అసంభవము అని ప్రపంచంలోని వారు భావిస్తారు. కానీ మీరు దానిని సహజంగా ధారణ చేస్తారు. ఎందుకంటే దీని ద్వారా స్వర్గ రాజ్యాధికారం లభిస్తుంది అని మీకు తెలుసు. భారతవాసుల శాస్త్రము శిరోమణి గీత ఒక్కటే. ప్రతి ఒక్కరూ తమ ధర్మాన్నే మరిచిపోయారు. అందుకే పేరును మార్చి హిందువు అన్న పేరు పెట్టుకున్నారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. ఆత్మనే పునర్జన్మలోకి వస్తూ తమో ప్రధానంగా అయిపోతుంది, మాలిన్యం చేరుకుంటుంది. మనము సత్యమైన నగలుగా ఉండేవారిమి, ఇప్పుడు అసత్యంగా అయిపోయాము అని మీకు తెలుసు. నగ అని శరీరాన్ని అంటారు. శరీరం ద్వారానే పాత్రను అభినయిస్తారు. మనకు ఎంత పెద్ద ఎనభై నాలుగు జన్మల పాత్ర లభించింది. దేవత, క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా, అలా మీరే పూజ్యులుగా, మీరే పూజారులుగా అవుతారు. ఒకవేళ నేను పూజ్యుల నుండి పూజారిగా అయితే మిమ్మల్ని పూజ్యులుగా ఎవరు తయారు చేస్తారు? నేను సదా పావనుడను, జ్ఞానసాగరుడను, పతిత పావనుడను. మీరే పూజ్యులుగా పూజారులుగా అయ్యి పగలు మరి రాత్రులలోకి వస్తారు. కానీ వారికి ఈ విషయం తెలియదు. తండ్రి అర్థం చేయిస్తారు.
ప్రపంచము అసత్యంగా తయారవుతూ ఉన్నప్పుడు ఇన్ని అసత్య కథలను కూర్చొని తయారు చేశారు. వ్యాసుడు కూడా అద్భుతం చేశారు. ఇప్పుడు వ్యాసుడైతే భగవంతుడు కాదు. భగవంతుడు వచ్చి బ్రహ్మ ద్వారా వేదశాస్త్రాల సారాన్ని అర్థం చేయించారు. వారేమో బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపించారు. మరి భగవంతుడు ఎక్కడ ఉన్నారు? విష్ణు నాభి నుండి బ్రహ్మ వెలువడ్డారు. కనుక విష్ణువు కూర్చొని శాస్త్రాల సారాన్ని తెలియజేశారు అని కాదు, బ్రహ్మ ద్వారా అర్థం చేయించడం జరుగుతుంది. త్రిమూర్తుల పైన శివబాబా ఉన్నారు. వారు కూర్చొని బ్రహ్మ ద్వారా సారాన్ని తెలియచేస్తారు. ఎవరి ద్వారానైతే అర్థం చేయిస్తారో వారే మళ్ళీ పాలన చేస్తారు. మీరు బ్రహ్మ కుమార్ బ్రహ్మ కుమారీలు. బ్రాహ్మణ వర్ణము ఉన్నతోన్నతమైనది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానము. మీరు ఈశ్వరుడు రచించిన యజ్ఞాన్ని సంభాళిస్తారు. ఈ జ్ఞాన యజ్ఞంలో మొత్తం పాత ప్రపంచం అంతా స్వాహ అవనున్నది. దీనికి రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞము అన్న పేరును పెట్టారు. రాజ్యాన్ని ప్రాప్తి చేయించేందుకు తండ్రి యజ్ఞాన్ని రచించారు. వాళ్ళు యజ్ఞాలను రచించినప్పుడు మట్టితో శివలింగాన్ని మరియు శాలిగ్రామాలను తయారు చేస్తారు. వాటిని తయారు చేసి పాలన చేసి ఆ తర్వాత సమాప్తం చేసేస్తారు. దేవతల మూర్తులను కూడా ఇలానే చేస్తారు. చిన్న పిల్లలు బొమ్మలతో ఆడుకున్నట్లుగా ఇది కూడా చేస్తారు. భగవంతుడు స్థాపన, పాలన, ఆ తర్వాత వినాశనం చేస్తారు అని తండ్రి గురించి అంటారు. మొదట స్థాపన చేస్తారు. ఇప్పుడు మీరు మృత్యులోకంలో అమరలోకం కోసం చదువుకుంటున్నారు. మృత్యులోకంలో ఇది మీ అంతిమ జన్మ. తండ్రి అమరలోకాన్ని స్థాపన చేసేందుకు వస్తారు. కేవలము ఒక పార్వతికే కథ వినిపిస్తే ఏమవుతుంది? శంకరుడిని అమరనాథుడు అని అంటారు. వారితో పార్వతిని చూపిస్తారు. ఇప్పుడు శంకరుడు మరియు పార్వతిని సూక్ష్మవతనంలో చూపించినప్పుడు వారు స్థూలంగా ఎలా రాగలరు? జగదంబ మరియు జగత్పిత లక్ష్మీనారాయణులు అవుతారు అని ఇప్పుడు మీకు అర్థం చేయించారు. ఆ లక్ష్మీనారాయణులు ఎనభై నాలుగు జన్మల తర్వాత జగదంబ జగత్పితలుగా అవుతారు. వాస్తవానికి జగదంబ పురుషార్థి మరియు లక్ష్మి పావన ప్రాలబ్ధము. ఎక్కువ మహిమ ఎవరికి ఉంది? జగదంబకు. ఎన్ని మేళాలు జరుగుతాయో చూడండి. కలకత్తాలోని కాళీ చాలా ప్రసిద్ధమైన వారు. నల్ల విగ్రహ రూపంలో ఉన్న కాళీమాత వద్ద నల్లని తండ్రిని ఎందుకు తయారు చేయలేదు? వాస్తవానికి ఆది దేవి అయిన జగదంబ జ్ఞానచితిపై కూర్చొని నలుపు నుండి తెలుపుగా తయారవుతారు.
ముందు జ్ఞాన జ్ఞానేశ్వరిగా ఉంటారు, తర్వాత రాజరాజేశ్వరిగా అవుతారు. ఇక్కడికి మీరు ఈశ్వరుడి నుండి జ్ఞానాన్ని తీసుకొని రాజరాజేశ్వరిగా తయారయ్యేందుకు వచ్చారు. లక్ష్మీనారాయణులకు రాజ్యాన్ని ఎవరిచ్చారు? ఈశ్వరుడు. అమరి కథ, సత్యనారాయణ కథ ఆ తండ్రియే వినిపిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధి తెరుచుకుంది. కామం మహాశత్రువు అని అర్థం చేసుకున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండడము అసంభవము అని అంటారు. తండ్రి స్వర్గ రచయిత కావున వారు తప్పకుండా తమ పిల్లలకు స్వర్గ రాజ్యాధికారాన్ని ఇస్తారు అని అర్థం చేయించడం జరుగుతుంది. మరి స్వర్గ రాజ్యాధికారాన్ని పొందాలి అంటే ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండాల్సి ఉంటుంది. ఇది చౌక బేరము కదా. వ్యాపారస్తులు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వ్యాపారస్తులు దానం కూడా చేస్తారు. ధర్మార్థము కొంత ధనాన్ని ప్రక్కకు తీస్తారు. తండ్రి అంటారు, ఈ వ్యాపారం ఎవరో అరుదుగా చేస్తారు, ఇది ఎంత చౌక బేరము. కానీ చాలామంది ఈ వ్యాపారం చేసి మళ్ళీ బాబాకి విడాకులు కూడా ఇచ్చేస్తారు. ఈ జ్ఞానము తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. జ్ఞానసాగరుడు ఒక్కరే, వారే అర్థం చేయిస్తారు. ఎవరైతే పావనంగా పూజ్యునిగా ఉండేవారో వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల అంతిమంలో పూజారిగా అయ్యారు. వారి తనువులో అనగా బ్రహ్మ తనువులో శివబాబా ప్రవేశించారు. ప్రజాపిత అయితే ఇక్కడే ఉంటారు కదా. ఇప్పుడు మీరు పురుషార్థం చేసి ఫరిస్తాలుగా అవుతున్నారు. భక్తి మార్గపు రాత్రి తర్వాత ఇప్పుడు జ్ఞానము అనగా పగలు వస్తుంది. తిథి తారీఖులైతే లేవు. శివబాబా ఎప్పుడు వచ్చారు అనేది ఎవరికీ తెలియదు. కృష్ణ జయంతిని వైభవంగా జరుపుకుంటారు. శివ జయంతి గురించి ఎవరికీ పూర్తిగా తెలియదు. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, ఈ కళ్యాణకారి యుగంలో ఒక్క తండ్రి ద్వారానే సత్యమైన సత్యనారాయణి కథను, అమర కథను వినాలి. ఇంతవరకు విన్నది అంతా మర్చిపోవాలి. ఈ కళ్యాణకారి యుగంలో ఒక్క తండ్రి ద్వారానే సత్యమైన సత్యనారాయణి కథను, అమరు కథను వినాలి. ఇంతవరకు విన్నది అంతా మర్చిపోవాలి.
సెకండ్ పాయింట్, సత్యయుగ రాజ్యాధికారాన్ని తీసుకునేందుకు ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉండాలి, ఫరిస్తాలుగా అయ్యే పురుషార్థము చేయాలి. సత్యయుగ రాజ్యాధికారాన్ని తీసుకునేందుకు ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉండాలి, ఫరిస్తాలుగా అయ్యే పురుషార్థము చేయాలి. వరదానము: బాలక్సో మాలిక్ ఈ స్మృతి ద్వారా సర్వ ఖజానాలకు అధికారి ప్రాప్తి సంపన్న భవ. బాలకుల నుండి యజమానులము అనే స్మృతి ద్వారా సర్వ ఖజానాలకు అధికారి ప్రాప్తి సంపన్న భవ. విస్తారము: మనము తండ్రి యొక్క సర్వ ఖజానాలకు బాలకుల నుండి యజమానులుగా అయ్యేవారిమి. న్యాచురల్ యోగులము, న్యాచురల్ స్వరాజ్యాధికారులము. ఈ స్మృతి ద్వారా సర్వప్రాప్తి సంపన్నులుగా అవ్వండి. పొందాల్సినదంతా పొందేశాను అనే పాటను సదా పాడుతూ ఉండండి. పోగొట్టుకున్నాను, పొందాను, పోగొట్టుకున్నాను, పొందాను అనే ఆటను ఆడుతూ ఉండకండి. పొందుతున్నాను, పొందుతున్నాను అనే మాటలు అధికారులు మాట్లాడే మాటలు కావు. ఎవరైతే సంపన్నమైన తండ్రికి పిల్లలుగా ఉన్నారో, సాగరుని పిల్లలుగా ఉన్నారో వారు నౌకరుల వలె శ్రమపడజాలరు. మనము తండ్రి యొక్క సర్వ ఖజానాలకు బాలకుల నుండి యజమానులుగా అయ్యేవారిమి. న్యాచురల్ యోగులము, న్యాచురల్ స్వరాజ్యాధికారులము. ఈ స్మృతి ద్వారా సర్వప్రాప్తి సంపన్నులుగా అవ్వండి. పొందాల్సినదంతా పొందేశాను అనే పాటను సదా పాడుతూ ఉండండి. పోగొట్టుకున్నాను, పొందాను, పోగొట్టుకున్నాను, పొందాను అనే ఆటను ఆడుతూ ఉండకండి. పొందుతున్నాను, పొందుతున్నాను అనే మాటలు అధికారులు మాట్లాడే మాటలు కావు. ఎవరైతే సంపన్నమైన తండ్రికి పిల్లలుగా ఉన్నారో, సాగరుని పిల్లలుగా ఉన్నారో వారు నౌకరుల వలె శ్రమపడజాలరు. స్లోగన్: యోగబలము ద్వారా కర్మభోగంపై విజయం ప్రాప్తి చేసుకోవడమే శ్రేష్టమైన పురుషార్థము. యోగబలము ద్వారా కర్మభోగముపై విజయం ప్రాప్తించుకోవడమే శ్రేష్టమైన పురుషార్థము. మాతేశ్వరి గారి అమూల్యమైన మహావాక్యాలు. రాజ ఋషులు సత్యయుగానికి చెందినవారు.
ద్వాపరయుగంలో రాజఋషులు ఉండేవారు అని, వారు త్రికాలదర్శులు అయిన కారణంగా కూర్చొని వేదశాస్త్రాలను రచించారు అని మనుషులు అంటూ ఉంటారు. ఇప్పుడు వాస్తవానికి రాజఋషులు అని మనము సత్యయుగంలోనే అనగలము. ఎందుకంటే అక్కడ వికారాలను పూర్తిగా జయించి ఉన్నారు. అనగా కమలపుష్ప సమానంగా జీవన్ముక్తి స్థితిలో ఉంటూ రాజ్యాన్ని నడిపిస్తారు. ఇకపోతే ద్వాపర యుగంలో పరమాత్మను ప్రాప్తించుకునేందుకు తపస్సు చేసే ఋషులు ఎవరైతే ఉంటారో వారు వేదశాస్త్రాలను రచించారు. సతయుగంలోనైతే వేదశాస్త్రాల అవసరమే ఉండదు. అలాగే వారిని త్రికాలదర్శులు అని కూడా అనలేము. మనము బ్రహ్మ విష్ణు శంకరులనే త్రికాలదర్శులు అని అనలేము అన్నప్పుడు ద్వాపరయుగానికి చెందిన రజోగుణి సమయంలోని ఋషులు మునులు త్రికాలదర్శులుగా ఎలా అవగలరు? త్రికాలదర్శి అనగా త్రిమూర్తి త్రినేత్రి అని కేవలము ఒక పరమాత్మ శివుడిని మాత్రమే అనగలము. వారు స్వయంగా ఈ కల్పం యొక్క అంతిమ సమయంలో వచ్చి మొత్తం రచనను సమాప్తము చేస్తారు. అక్కడ సత్యయుగంలో ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. బ్రహ్మవంశీ బ్రాహ్మణులైన మనము మాత్రమే మాస్టర్ త్రినేత్రులుగా త్రికాలదర్శులుగా తయారవుతాము అనే జ్ఞానము అక్కడ ఉండదు. ఇకపోతే మొత్తం కల్పంలో ఇంకెవరికీ జ్ఞానము లభించదు. దేవతలను కానీ మనుషులను కానీ త్రికాలదర్శులు అని అనలేము. ఈ రోజటి స్వమానము: నేను బాబా సమానమైన ఆత్మను. నేను బాబా సమానమైన ఆత్మను. అచ్చా, ఓం శాంతి.